భక్తి సంద్రంలో మునిగే పవిత్ర ఘట్టాలు. శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంత ఊరేగింపు, భజన, Go Seva, పూజా కార్యక్రమం. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ధర్మం విజయం సాధిస్తుంది. ఈ పవిత్ర వీడియోలో మీరు శ్రీరామ, సీత, లక్ష్మణ, హనుమంతుల ఊరేగింపు, భజన కార్యక్రమం, Go Seva మరియు భక్తి పరవశమైన పూజా కార్యక్రమాన్ని వీక్షించండి.
మారుతి మారుతిరాయ రాఘవ ప్రియ జయ Hanuman. మంగళమూరుతి మారుతిరాయ రాఘవ ప్రియ జయ Hanuman. అంజని పుత్రాంజనేయ వాయుకుమార జయ Hanuman. పుత్రాంజనేయ వాయుకుమార జయ Hanuman. సీతాశోక వినాశకారక రామదూత జయ Hanuman. సీతాశోక వినాశకారక రామదూత జయ Hanuman. సకల మంగళమూల కారణ సర్వమంగళ జయ Hanuman. కారణ సర్వమంగళ జయ Hanuman. జయ జయ Hanuman జయ Hanuman Hanuman జయ Hanuman. జయ జయ Hanuman జయ Hanuman జయ జయ Hanuman జయ Hanuman.
దేవతామూర్తుల ఊరేగింపులో ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
హరే నంద కుమార వర నవనీత చోర హరే, నవనీత చోర హరే, నవనీత చోర హరే. దేవ దేవ వాసుదేవ హరే కృష్ణ హరే. గోపీమన చోర గోపాల కృష్ణ హరే, గోపీమన చోర గోపాల కృష్ణ హరే.
భజన కీర్తనలతో మనసుకు మధురానందాన్ని తెచ్చుకోండి.
దేవునియా దేవునియా మకర కుండల దళపతి శవని, మకర కుండల దళపతి శవని, దళపతి శవని, కంటి కౌస్తుభమణి విరాజిత, కంటి కౌస్తుభమణి విరాజిత, విరాజిత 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 గళా తులసిహార కసే పీతాంబర, గళా తులసిహార కాసే పీతాంబర, కాసే పీతాంబర, ಅವಳೇ ನಿರಂತರ ಹೇತಿ ಧ್ಯಾನ, ಅವಳೇ నిరంతర హేతి ధ్యాన.
Go Seva పుణ్యఫలం గురించి తెలుసుకొని గోమాత సేవను తిలకించండి.
గోవింద గోవింద రాధా ముకుంద మురళీధరానంద కంద హరే మధుసూదన గోకులేంద్ర ఎంగళ్ కోలాహలానంద బృందావనానంద గోపీజన బోధిచంద్ర గోపీజన బోధిచంద్ర. నిత్యం అనిత్యం పరత్వం వసిత్వం என்றென்றும் புரியாது போ. நித்தியம் அனித்யம் பரத்வம் வசித்வம் என்றென்றும் புரியாது போ. எங்கள் நீல நிற கண்ணன் நாமத்தை பாடும் ஆனந்தத்திற்கீடில்லை இப்போ. எங்கள் நீல நிற கண்ணன் நாமத்தை பாடும் ஆனந்தத்துக்கீடில்லை இப்போ. ஆனந்தத்துக்கீடில்லை இப்போ. ஆனந்தத்துக்கீடில்லை இல்லை இப்போ.
கண்ணாலவனை நீ நாடு, நல்ல பண்ணாலவன் புகழ் பாடு, கையால தாளங்கள் போடு, இரு காலாலட ஊன்றி ஆடு. அந்த காலன் வந்தால் என்ன நேரு, அவன் கையில் தாளத்தை கொண்டு போய் போடு, அவன் கையில் தாளத்தை கொண்டு போய் போடு. கோவிந்த கோவிந்த ராதா முகுந்தா முரளிதரானந்த கந்தா. பக்த பக்த வத்சலா கோபீஜன வல்லபா, பக்த பக்த வத்சலா கோபீஜன வல்லபா, பக்த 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 வத்சல கோபீஜன வல்லபா, பக்த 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 வத்சல கோபீஜன வல்லபா, கோபீஜன வல்லபா, கோபீஜன வல்லபா. பிருந்தாவன சுகுமார சுந்தர பிரேம ரூப ராதாரமண, பிருந்தாவன சுகுமார சுந்தர பிரேம ரூப ராதாரமண, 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 பக்தவத்சல ராதாரமண, பக்தவத்சல ராதாரமண, கோபீஜன வல்லப ராதாரமண, கோபீஜன வல்லப ராதாரமண, குமார சுந்தர ராதாரமண, குமார சுந்தர ராதாரமண, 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 ராதாரமண.
హరిహరాత్మక స్వరూపమైన శ్రీరాముడు, జనకనందిని సీతాదేవి, అక్కా చెల్లెళ్లకు రక్షకుడైన లక్ష్మణస్వామి, భక్తుల హృదయంలో శాశ్వతంగా నిలిచే Anjaneya Swamy ఊరేగింపు ఘట్టం ఎంతో భక్తిపూర్వకంగా జరిగింది. వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాల నాదంతో దేవతామూర్తులకు ఘన సత్కారం నిర్వహించారు. భక్తి లేనిదే భక్తుని జన్మ వృధా అనే నినాదంతో భజనా మండలి గానం చేసిన భక్తి గీతాలు మంత్రముగ్ధులను చేశాయి. శ్రీరామ జయరామ జయ జయ రామ హరే రామ హరే కృష్ణ వంటి పాటలతో భక్తులు భక్తి సాగరంలో మునిగిపోయారు. చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ గానం చేస్తూ ఆనంద సాగరంలో తేలియాడారు. గోవును పూజించడం, దానిని పరిరక్షించడం హిందూ సాంప్రదాయంలో ఎంతో గొప్ప సాంప్రదాయంగా భావిస్తారు. గోసేవలో భాగంగా భక్తులు గోపూజ చేసి గోమాతలకు పండ్లు తినిపిస్తూ తమ సద్భావనను వ్యక్తం చేశారు. గోమాతకు హారతి ఇచ్చి పూజించిన పవిత్ర క్షణాలు భక్తులందరికీ మరుపురాని అనుభూతిని మిగిల్చాయి. వేద మంత్రాల మధ్య పండితులు నిర్వహించిన పూజా కార్యక్రమం భక్తజనులను భక్తి సంద్రంలో తడిపేసింది. వేద పండితుల మంత్రోచ్చారణలతో, భక్తుల హారతులతో దేవాలయం ఆధ్యాత్మిక ప్రకాశంలో మునిగిపోయింది. భక్తులు నైవేద్యాన్ని సమర్పించి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ అద్భుతమైన పవిత్ర క్షణాలను మీరు వీక్షించి దైవానుగ్రహాన్ని పొందండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి దైవానుగ్రహం పొందేలా చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.